ఉద్యోగాలు, ఆఫీసర్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మన group equal to equal officer తరహా తరహా ఉద్యోగాలు అనమాట ఇవి. సో మరి ఈ యొక్క ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అదేవిధంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి అనేటువంటిది ఇక్కడ క్లియర్ గా డిస్కస్ చేసే ముందు Aarush Eduzone integrated mentorship program start చేసాం. ఈ ప్రోగ్రామ్ లో మీరు జాయిన్ అయితే మీకు వ్యక్తిగతంగా షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్, మీరు చదువుతున్నారో లేదో చెక్ చేయడం, సరిగా చదవకపోతే మాట్లాడడం, మీతో మోటివేట్ చేయడం, ఇలా ఏ టు జెడ్ కంటెంట్ ఇస్తూ రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవడానికి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. ఫీజు టూ థౌసండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. మహిళలు కానీ, అదేవిధంగా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు, పార్ట్ టైం ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు, చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు చేసి పెద్ద ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు అందరికీ కూడా the best course అయితే Aarush Eduzone integrated mentorship program. మీరు ఇందులో జాయిన్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. ఆసక్తి లేకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అతి త్వరలో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. బ్యాచ్కి యాభై మందిని మాత్రమే తీసుకుంటాం. సో మరి ఇక్కడ అంగన్వాడీలో రెండు వందల నలభై మూడు పోస్టులు శాంక్షన్ అయినట్టుగా మనకి గతంలోనే ఒక మనకు ఏదైతే న్యూస్ పేపర్ ద్వారా సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఆ నోటిఫికేషన్ సంబంధించి వివరాలు కనుక చూసుకుంటే ఏ ఏ పోస్టులు ఉన్నాయని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ చైల్డ్ మనకి ఆ child development project officer A C D P O, అదేవిధంగా child development project officer C D P O, assistant child development project officer A C D P O, అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ అధికారి, రీజనల్ మేనేజర్ పోస్టులు ఇవన్నీ కూడా నూట అరవై ఒకటి, గ్రేడ్ వన్ సూపర్వైజర్ పోస్టులు ఇరవై ఒకటి. అంటే గ్రేడ్ వన్ మనకి పోస్టులు ఇప్పుడు ఏదైతే డిస్కస్ చేయబోతున్నామో అవి దాదాపుగా మనకు ఇరవై ఒక పోస్టులు. ఇవన్నీ కూడా మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయని రెండు వందల నలభై మూడు పోస్టులు నింపడానికి గత ప్రభుత్వం నుంచే సిగ్నల్ మనకు రావడం జరిగింది. గత ప్రభుత్వం నుంచే వచ్చింది సిగ్నల్ అనేది. కాకపోతే ఎలక్షన్స్ రావడం వల్ల ఇవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు అనేవి ఫిల్ చేయలేకపోయారు. ఇప్పుడు మనకి జాబ్ క్యాలెండర్ లో ఈ పోస్టులకి మరికొన్ని పోస్టులు యాడ్ అయ్యి ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ముందుగా మనం ఇక్కడ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ కి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే చూద్దాం. ఇదే మనకు పది పలు న్యూస్ పేపర్స్ లో అయితే ఇప్పుడు రావడం జరిగిందనమాట. మరి సిడిపిఓ ఎన్ని ఉన్నాయని చూసుకున్నట్లయితే అరవై ఒకటి సిడిపిఓ ఉన్నాయి, నూట అరవై ఒకటి ఈఓ గ్రేడ్ వన్ చాలా చాలా బెస్ట్ అండి, నూట అరవై ఒకటి ఉద్యోగాలు. సో ఇప్పుడు ఇంకా పెరిగితే రెండు వందల వరకు ఉండే ఛాన్స్ ఉంది. మరి ఎంత మంచి ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేటువంటి పడబోతుంది. దీనికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాలి, అందుకని కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. ఇంకా కాంపిటీషన్ తక్కువ అనమాట. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన డిగ్రీలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో జాయిన్ అవ్వాలన్నమాట, ఈ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి కాంపిటీషన్ తక్కువ, at the same time the best officer category ఉద్యోగాలు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించి కూడా మనం కోచింగ్ అయితే ప్రారంభిస్తాము. సో మరి ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఏ అసలు రిక్రూట్మెంట్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చూసుకున్నట్లయితే, ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకి డిగ్రీ అనేటువంటిది ఉండాలి. డిగ్రీలో అన్ని డిగ్రీలు సూటబుల్ కాదండి, ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ డిగ్రీ చూసుకున్నట్లయితే సోషియాలజీ అంటే మీరు must passes in bachelor degree of మనకి హోమ్ సైన్స్ లో కానీ సోషియాలజీలో కానీ డిగ్రీలో సోషియాలజీ ఉండాలి. B S c food science, B S c nutrition, B S c food nutrition, botany, zoology and chemistry, biochemistry ఇవి మీకు డిఎస్సిలో బిఎస్సిలో పార్ట్స్గా ఉండాలి. Applied nutrition, public health, botany, zoology, chemistry కాంబినేషన్లో ఉండాలి. లేదా clinical nutrition, dietitian, botany, zoology, chemistry అనేటువంటివి ఇంక్లూడ్ అయి ఉండాలి. Applied nutrition, botany, zoology, chemistry కాంబినేషన్లో ఉండొచ్చు. అదేవిధంగా బిఎస్సి ఫుడ్ సైన్స్లో మనకి quality control, zoology, botany, chemistry, biological science లో ఏదో ఒకటి మనకి సబ్జెక్ట్ గా ఉండాలి. బిఎస్సి చూసుకుంటే food science management, botany, zoology, chemistry దీంట్లో ఏదో ఒక భాగం ఉండాలి. ఇక బిఎస్సి ఫుడ్ టెక్నాలజీలో మళ్ళీ botany, zoology, chemistry, food nutrition వీటిలో సబ్జెక్ట్స్ కాంబినేషన్ లో ఉండాలి. B S c food technology and management చూసుకుంటే మేనేజ్మెంట్ అనేటువంటి కోర్సులో బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ వీటిలో ఏదో ఒక సబ్జెక్ట్ అయితే మీరు కాంబినేషన్ లో చదివి ఉండాలి. అంటే ఇక్కడ బిఏ వాళ్ళు, బీకామ్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. బిఎస్సిలో కూడా మనకి ఎంపీసీ వాళ్ళు కాకుండా ఎవరైతే ఈ పర్టికులర్ సబ్జెక్ట్స్ ఉన్నాయో వీళ్ళు ఎలిజిబుల్. కాబట్టి ఆఫీసర్ కేటగిరీ జాబ్స్ ఓన్లీ మహిళలే, కాంపిటీషన్ తక్కువ. కాబట్టి the best post అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ సబ్జెక్ట్స్ మీకు ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారు. వయో పరిమితి పద్దెనిమిది నుంచి నలభై రెండు, బట్ రీసెంట్ గా నలభై నాలుగు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరొక ఐదేళ్లు పొడి సడలింపు ఉంటుంది. కాబట్టి నలభై ఏడు ఏళ్ల వరకు కూడా మీరు ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలు కాబట్టి అస్సలు వదలొద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు మన మెంటర్షిప్ లో ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వండి, మేము కంప్లీట్ చేస్తాం మీతో సిలబస్ అనేటువంటిది. మరి చూసుకున్నట్లయితే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ కి సంబంధించి extension officer grade one and దీన్ని మనం extension officer grade one supervisor అంటాం, గ్రేడ్ వన్ సూపర్వైజర్ అనేటువంటిది కూడా అంటాం అనమాట. ఈయనకి చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రిలిమినరీ ఉంటుంది, జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ మనకి డెబ్బై ఐదు మార్కులకి డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా కామన్ సబ్జెక్ట్ అయినటువంటి హోమ్ సైన్స్, సోషల్ వర్క్ ఏదైతే ఉందో దానికి డెబ్బై ఐదు మార్కులకి డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం నూట యాభై క్వశ్చన్స్ కి నూట యాభై మార్క్స్ అని ఉంటుంది అనమాట. ఇది ప్రిలిమినరీకి సంబంధించి. సిలబస్ చూసుకున్నట్లయితే ప్రిలిమినరీకైనా మెయిన్స్ కైనా ఒకటే సిలబస్. కాకపోతే ఇక్కడ డెబ్బై ఐదు డెబ్బై ఐదుకి ఇచ్చింది, అక్కడ రెండు పేపర్లు ఇస్తాడు, అంతే డిఫరెన్స్. మరి ప్రిలిమినరీ చూసుకుంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ కి, అదేవిధంగా మెయిన్స్ లో మొదటి పేపర్ కనుక చూసుకుంటే జనరల్ స్టడీస్ అన్నారు, ఇందులో కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎకానమీ, పాలిటీ, దాంతోపాటు మనకి A P economy, A P geography, disaster management, reasoning, arithmetic, అదేవిధంగా బైఫర్కేషన్. ఇవి పాత సబ్జెక్ట్, పాత పేపర్ కాబట్టి మనకి బైఫర్కేషన్ ఇచ్చాడు, ఇప్పుడు ఉంటుందా లేదనేది ఆ సందేహం అనమాట. బట్ మిగిలినవన్నీ కూడా రిమైనింగ్ సేమ్ ఉంటాయి. అదేవిధంగా ప్రిలిమినరీలో పార్ట్ టూ, అదేవిధంగా మెయిన్స్ లో పార్ట్ పేపర్ టూ చూసుకున్నట్లయితే మనకి food science and nutrition, basic food group కి సంబంధించి, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి, ఫుడ్ అలర్జీస్ సంబంధించి, ఫుడ్ న్యూట్రిషన్స్ కి సంబంధించి, principles of planning of food కి సంబంధించి, అసెస్మెంట్ ఆఫ్ న్యూట్రిషన్ కి సంబంధించి మనకి సబ్జెక్ట్ పేపర్ అయితే ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ కి సంబంధించి, అదే విధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సోషల్ వర్క్ రిలేటెడ్ అంశాలకు సంబంధించి మనకి సబ్జెక్ట్ అయితే ఆ పేపర్ టూ అయితే ఉంటుంది అనమాట. ఇది కంప్లీట్ సిలబస్ కి సంబంధించి. సో మరి ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మహిళలు ముఖ్యంగా కాంపిటీషన్ చాలా తక్కువ. ఆఫీసర్ అవ్వాలంటే మీ గ్రూప్స్ కన్నా కూడా దీన్ని మీరు ఎంచుకున్నట్లయితే ఇంకా మీరు ఈజీగా ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఉంటే, ఎందుకనంటే ఈ జోనల్ పోస్టులు పైగా మనకి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, మహిళలు మాత్రమే మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీరు మా మెంటర్షిప్ లో మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you.